హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు రాజా రమణ థియేటర్స్ అనంతపురం. అనంతపురం జిల్లాలో కొన్ని లక్షల మంది సినీ ప్రేక్షకులకు సినీ వినోదాన్ని అందించిన ఈ సినిమా థియేటర్స్ అతి కొద్ది రోజుల్లోనే కనుమరుగు కానున్నాయి. ఈ సినిమా థియేటర్ యాజమాన్యం కొత్త బిల్డింగ్ కట్టడానికి కావచ్చు, సినిమా థియేటర్ని కూలదోస్తున్నారు. ఇందుకు సంబంధించిన పనులు కూడా కూల్చివేత పనులు ప్రారంభమయ్యాయి. ఈ సినిమా థియేటర్ అనేది ఒక ఎమోషన్, ఎందరికో ఒక జ్ఞాపకంగా నిలుస్తుంది. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, పవన్ కళ్యాణ్, జూనియర్ ఎన్టీఆర్ లాంటి ఎందరో సినిమా హీరోల సినిమాలు ఇక్కడే ఆడాయి. టికెట్ల కోసం, బ్లాక్ టికెట్ల కోసం ప్రేక్షకులు, అభిమానులు ఈ థియేటర్ ముందు కొట్టుకున్న సందర్భాలు జ్ఞాపకంగా నిలుస్తాయి. ఇంతటి చరిత్ర కలిగిన ఈ సినిమా థియేటర్ ఇకపై ఉండదు అని చెప్పడానికి కాస్త బాధగా ఉన్న యాజమాన్యం వారు కొత్త వ్యాపారానికి, కొత్త బిల్డింగ్ కట్టుకోవడానికి సినిమా థియేటర్ కూల్చివేత తప్పడం లేదు.